తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఆరాధ్య దైవం ప్రముఖ పారిశ్రామికవేత్త నాలుగు నియోజకవర్గాల రథసారథి కొండేపాటి గంగాప్రసాద్ గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అయినటువంటి నెలవల విజయశ్రీ గారికి అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన ఉంది, బ్రహ్మాండంగా పరిపాలిస్తా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ వాడు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సమాన న్యాయం జరిగే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటూ ఇసుక పాలసీలో కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్ల కార్యక్రమం కావచ్చు, అనేక కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటూ ఉంటే ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలం సత్యనారాయణ రెడ్డి, అసలు వైఎస్ఆర్సీపీ సత్యనారాయణ రెడ్డి ఆయన తీరు తత్వం చూస్తే ఆయనదే రూలింగు, వైఎస్ఆర్సీపీ రూలింగ్ లో ఉంది అన్న ఒక ఫీలింగ్ లో ఇంకా బతుకుతూ ఉన్నాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పెళ్లకూరు మండలంలో తన సొంత గ్రామంలో ఎప్పుడో వాటర్ ప్లాంట్ పెట్టి, అది కూడా ప్రజల డబ్బుతో పెట్టిన వాటర్ ప్లాంట్ ఈరోజు దండోరేయిస్తాడు. తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎవరు కూడా, కార్యకర్తలు కూడా వాటర్ ప్లాంట్ కాడ రాకూడదు అని చెప్పేసి సిగ్గు లజ్జ లేకుండా ఈ సత్యనారాయణ రెడ్డి చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా సత్యనారాయణ రెడ్డి, మీ ఊర్లో మీ ఊర్లో కావచ్చు, మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఇసుక దోలడం లేదా, పెన్షన్లు తీసుకోవడం లేదా, అన్నా క్యాంటీన్లో మూడు పూట్ల భోజనం చేయడం లేదా, సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలు ఏవి కూడా మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకోవట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిగ్గు ఎగ్గు లేకుండా సత్యారెడ్డి ఈరోజు నువ్వు దండోరేయించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నీళ్లకు రాకూడదని చెప్పేసి సిగ్గు లేకుండా నీ వయసుకి నువ్వు చేసే చేష్టాలకి ఎక్కడా కూడా పొంతం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది తెలుగుదేశం పార్టీ, గుర్తుపెట్టుకో. చాలా ఇబ్బంది పడతావు నువ్వు, నువ్వు చాలా ఇబ్బంది పడతావు. గతంలో నువ్వు చేసిన అరాచకాలన్నిటి కూడా ఈరోజు నువ్వు మూల్యం చెల్లించుకుంటూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు చేసేది కూడా త్వరలోనే నీకు ఏ విధంగా నీకు నీ మీద చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటారు. పెద్దలందరూ కూడా కలిసి మాట్లాడుకొని నీ నోటికి తాళం వేస్తారు ఖచ్చితంగా. నీకు నోరు అడ్డు అదుపు లేకుండా నువ్వు మాట్లాడుతా ఉండవు. నీవు నీ వల్ల మాలా మాదిగా వడ్డరి ప్రతి ఒక్క కులాల్లో కూడా నీ వల్ల ఇబ్బంది పడుతున్నారా పెళ్లకూరు మండలంలో. నువ్వు ఇంట్లో కూర్చుంటావు, కొట్టుకునేది మా మాల సోదరులు, మాదిగ సోదరులు, మా ఒడ్డిన సోదరులు, మా బీసీ సోదరులు. సిగ్గన్నా ఉందా నీకు? నీకు సిగ్గన్నా ఉందా సత్యనారాయణ రెడ్డి? నువ్వెంతమంది ఉన్నావు? నీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి కర్రెత్తుకోగలుగుతారా? నువ్వెందుకు మా వాళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నావు? రేపు ఇంకొక గొడవ జరుగుతుంది, రేపు మళ్ళీ ఇంకొక గొడవ జరుగుతుంది. ప్రతి ఒక్క గొడవ కూడా నువ్వే కారణం. నీకు దరిదాపులో నాకు తెలిసి మేబీ నీకు అరవై సంవత్సరాలు పైబడతా ఉన్నాయి. ఇంకో అంటే నువ్వు ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉంటావు. తర్వాత చెప్పు, నిన్ను చూసి రోడ్లో కారు దువ్వే ప్రతి ఒక్కరు కూడా రేపటి పరిస్థితి ఏంది? గుర్తుపెట్టుకో, మనం మనం మంచి చేయాలి. వైఎస్ఆర్సీపీలో మీరు దుర్మార్గాలు చేశారు, అక్రమాలు చేశారు, కొండలు సైతం పిండి చేసుకొని నువ్వు నీ ఎమ్మెల్యే తిన్నారు, కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. మాలా మాదిగలు ఏమన్నా సంపాదించుకున్నారా? ఒక్క రూపాయి సంపాదించుకున్నారా? సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నారు. నువ్వు నువ్వు చేసే నువ్వు చేసే చేష్టలు తగ్గించుకో. నువ్వు నువ్వేమో అనుకున్నావు, నువ్వు ఇది వైసీపీ కాదు, తెలుగుదేశం పార్టీ. నీ అంతు తేలుస్తాం సత్యారెడ్డి, జాగ్రత్తగా ఉండేది నేర్చుకో. ఎవరిది నీ డబ్బు పెట్టి కట్టించావా? ప్రభుత్వం డబ్బు తీసుకొచ్చి కట్టించావాడా? నీ సొంత డబ్బులు పెట్టావా? కొండ ఎవరిది? మీ నాయన సంపాదించాడా కొండ? సత్యంపేట కొండ ఎవరు సంపాదించాడు? ప్రకృతి ఇచ్చింది, దాన్ని నమ్ముకొని తిన్నావు నువ్వు. ఒక వాటర్ ప్లాంట్ పెడితే వాటర్ ప్లాంట్ కి టీడీపీ వాళ్ళు రాకూడదంటావా? సిగ్గులే సత్యనారాయణ రెడ్డి. నువ్వు పద్ధతిగా ఉండేది నేర్చుకోండి. నీ వయసుకి నీ వయసుకి గౌరవిస్తా ఉన్నావు. నువ్వు ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి చేస్తే నీ ఇంటిని ముట్టడిస్తాం. తస్మా జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండేది నేర్చుకో.